మల్కాపురంలోని గొల్లవీధికి చెందిన వాకాడ రేష్మా యాదవ్ బాక్సింగ్లో సత్తా చాటుతోంది. ఎన్నో పోటీలలో పాల్గొని బాక్సింగ్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి ఎన్నో పతకాలను, బహుమతులను అందుకుంది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనకు తన తల్లి, తండ్రి, గురువు మొదలగు వారు ఎంతో ప్రోత్సాహాన్ని అందించారని, వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానన్నారు. మునుముందు ఇండియాకు బాక్సింగ్లో గోల్డ్ మెడల్ సాధిస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు వి రేష్మా యాదవ్. నేను గొల్ల వీధిలో ఉంటున్నాను. మా ఫాదర్ పేరు వి సన్నీ యాదవ్, మా మా మమ్మీ పేరు వి ఆదిలక్ష్మి. ఎల్బో బాక్సింగ్ నేషనల్స్లో గోల్డ్ మెడల్ సాధించాను. దానికి ఆ గోల్డ్ మెడల్ సాధించడానికి నేను ఇద్దరితో పోటీ పడ్డాను. ఇద్దరితో పోటీ పడి సెమీఫైనల్స్, ఫైనల్స్ ఆడి గోల్డ్ మెడల్ సాధించాను. నేను నా టెన్త్ జీవీఎంసీ హై స్కూల్ మల్కాపురంలో పూర్తి చేశాను. మరియు నా ఇంటర్ కూడా జీవీఎంసీ హై స్కూల్ ప్లస్ మల్కాపురంలోనే కంప్లీట్ చేశాను.
ఏ వయసు నుంచి మీరు బాక్సింగ్ నేర్చుకుంటున్నారు?
నేను గత ఐదు సంవత్సరాల నుంచి బాక్సింగ్ నేర్చుకుంటున్నాను.
ఏ ఏ ప్రాంతాల్లో మీరు బాక్సింగ్కి వెళ్ళారు?
నేను చాలా ప్రాంతాల్లో ఆడాను. కోల్కతా, పంజాబ్, గుజరాత్ మరియు గుజరాత్ ప్రొఫెషనల్స్ కూడా ఆడాను. ఇంకా చాలా నేషనల్స్ ఆడాను.
తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు?
మా తండ్రి ఒక డ్రైవర్ అండ్ మా my my mother was a home maker. నియమాలు అనే అనగా ఏం లేదు. నార్మల్లీ మా ఫాదర్ పెట్టే డైట్ ద్వారా నేను ఇవన్నీ చేశాను. ఒక ఒక ఇండియా ఆర్మీకి కానీ నావీకి కానీ ఏమైనా గవర్నమెంట్ సెక్టర్స్లో సెటిల్ అవ్వాలనేది నా లక్ష్యం. నేను కోల్కతాలోని చెస్ బాక్సింగ్ వరల్డ్ కప్లో గోల్డ్ మెడల్ సాధించాను. మరియు ఎస్డిఎఫ్ఐ నేషనల్స్లో పార్టిసిపేట్ చేశాను, స్కూల్ గేమ్స్ నేషనల్స్లో. అండ్ ఎల్బో బాక్సింగ్ మహారాష్ట్రలో ప్రో బెల్ట్ సాధించాను. ఇంకా ప్రొఫెషనల్స్ గుజరాత్లో కూడా ఆడాను. ప్రోత్సాహం మా coach G Ramarao sir, Tyson Ramarao అంటారు. మా క్లబ్ పోలీస్ స్టేషన్ దగ్గర నావల్ బేస్లో ఉంది. మా సార్ ఇంకా మా పేరెంట్స్ ద్వారా నాకు ఇవన్నీ సాధించాను నేను. మా ఫాదర్ ఒక అంటే మా డాడీ చేశారు స్పోర్ట్స్ బాక్సింగ్, కానీ తను సాధించలేకపోయారని ఎన్నో తట్టుకొని బయట వాళ్ళే కాదు మా మా రిలేటివ్స్ అనేవారు. అయినా మా డాడీ అవన్నీ అవేవి పట్టించుకోకుండా మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళారు.
పేరు వి ఆదిలక్ష్మి అండి. మా అమ్మాయి రేష్మా యాదవ్. మా అమ్మాయికి బాగా స్పోర్ట్స్లో జాబ్ చేయాలని మా ఆశ అండి. అని ఫీల్ అవుతున్నాను. మా నాన్నగారు బాగా ఎక్కువ కృషి వల్ల అమ్మాయి అంతవరకు అయింది. జాబ్ కొట్టాలని మా ఆశ అండి.
అందరికీ నమస్కారం. నా పేరు సన్నీ యాదవ్, వాకాడ. ఆ, నేను బాక్సింగ్లో ఆరాట పడేవాడిని, కానీ నా వల్ల అంటే తల్లిదండ్రులు సపోర్ట్ లేక నేనేం చేయలేకపోయాను. నా పిల్లలకి నాకన్నా నేను అనుకునే గోల్ని రీచ్ అవ్వాలని నా పిల్లలు ఆశపడుతూ ఆశిస్తూ వాళ్ళని ఈ బాక్సింగ్లో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళాను.
మీకు ఎంతమంది పిల్లలు? వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి.
నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఉమ్.
పెద్ద పాప పేరు రేష్మా యాదవ్, చిన్న పాప పేరు ప్రవల్లిక యాదవ్.
ఉమ్. ఉమ్. ఇద్దరు ఏం చేస్తున్నారు? ఏ స్పోర్ట్స్?
పెద్ద పాప బాక్సింగ్, చిన్న పాప కూడా బాక్సింగ్.
ఉమ్.
స్పోర్ట్స్ స్టేడియంలో గవర్నమెంట్ తరఫున ఆడుతుంది.
ఉమ్.
అక్కడే కోచింగ్, అక్కడే ప్రాక్టీస్, అక్కడే చదువుతుంది అమ్మాయి కూడా. ఆరు ఏడు గోల్డ్ మెడల్లో, మిగతా సిల్వర్ మెడల్లో, బ్రాంజులు. చిన్న పాప స్టేట్ గోల్డ్ మెడల్ నేషనల్ ఆడింది, పార్టిసిపేట్ చేసింది లాస్ట్ టైం. వాళ్ళని ఆడపిల్లల ఆడపిల్లలు అని ఎప్పుడు అనుకోలేదు, ఆడపిల్లలు చూడలేదు కూడా వాళ్ళని. ఎప్పుడూ ఆడపిల్లలైనా మగపిల్లలైనా సమానమే అని నేను ఎప్పుడూ భావించేవాడిని. ఆ గోల్తోనే నేను ఇద్దరిని చదివించాను.
చివరిగా.
చాలామంది బాక్సర్లను చూశాను నేను. నాకు నాకునే అనుభవంలో అందరూ బాక్సింగ్ చేసామని చెప్పుకోవడమే తప్ప గోల్ లేదు ఎవరికి. కానీ ఆ బాక్సింగ్ అంటే ఏంటో ఆ గోల్ నా